అందరికీ hi, welcome to Varalakshmi jewellers. ఈ రోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటంటే nine one six K D with hallmark తో ఎనిమిది గ్రాముల జోకాలు చేపించామండి. దీని గురించి మీకు పూర్తిగా ఈ వీడియోలో చూడొచ్చు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలి, అందరూ బాగుండాలి. అలాగే ఈ వీడియో చూపిస్తున్నటువంటి జోకాలు చాలా lightweight ప్లస్ మంచి మోడల్ అండి. డైలీ యూజ్కి మంచి మంచి ఆప్షన్. ఎందుకంటే మీకు ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా చాలా బెస్ట్ మోడల్ మనం చేపించడం జరిగింది వర్క్ కస్టమర్కి. ఈ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ నుంచి మనం చేపించడం జరిగింది. దీంట్లోనే మనం ఎయిట్ గ్రామ్స్లో చేపించుకోవచ్చు, అలా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు అన్నమాట. ఇవి పూర్తిగా nine one six K D with hallmark కూడా మనం వేయించి కస్టమర్కి అందజేయడం జరిగింది. దీంట్లో రెడ్ కలర్ ఎనామిల్ అలాగే గ్రీన్ కలర్ ఎనామిల్ని మనం వాడటం జరిగింది. అలాగే కింద హ్యాంగింగ్స్ వచ్చేలాగా దానికి అటాచ్ చేయడం జరిగింది. పైన దిద్దు రౌండ్ సర్కిల్ పెట్టి దాని చుట్టూరు మొవ్వ వర్క్ వచ్చేలాగా మనం చేపించడం జరిగింది. అలాగే మధ్యలో పెన్ వర్క్ కూడా వచ్చింది. చూసారా, హాల్ మార్క్ కూడా మనం వేయించి కస్టమర్కి డెలివరీ ఇచ్చేసాం. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాడు ఏదైతే మోడల్ పంపించారో మన అదే మోడల్ని యాజ్ is సేమ్గా వాళ్ళకి డెలివరీ ఇవ్వడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. gold గురించి, సిల్వర్ గురించి ఏదైనా ఎంక్వైరీ కానీ లేదా ఆర్డర్స్ కానీ కావాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఫ్రీగా ఎస్టిమేషన్ తీసుకోండి. ఎక్కడ తక్కువ అయితే అక్కడే కొనుక్కోండి.